నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 27th April 2025, ఆదివారం మధ్యాహ్నం. ఈరోజు వీడియో వేస్తున్నా. రేపు ఈ టైంకు ఢిల్లీ నుంచి స్టార్ట్ అవుతాం. ఒకటి ఆడి A4, ఒకటి ఇన్నోవా క్రిస్టా తీసుకొని వెళ్తా. ఒకవేళ డ్రైవర్లు ఇద్దరు వస్తే రెండు బండ్లు ఇచ్చేసి నేను ఆగి ఫస్ట్కి వస్తా, లేకపోతే రేపు బయలుదేరితే మళ్ళీ ఫస్ట్కు ఢిల్లీ రిటర్న్ వస్తా. ఈ బండి విషయానికి వస్తే డాక్టర్ వెహికల్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. 2017 May manufacturing, July registration, first owner. Bumper ఇడిచిపెట్టి బండి మొత్తం ఒరిజినల్, ఒక గ్లాస్ మారలే, ఒక పీస్ మారలే, ఎక్కడ పెయింట్ పడలేదు, బంపర్లు తప్ప. 2017 manufacturing, 17 registration. మన దగ్గర 2032 వరకు జీవితకాలం ఉంటుంది. హ్యుండై క్రెటా 1.4 S plus. బండికి అలాయ్ వీల్స్, స్టీరింగ్ కంట్రోలర్స్, రెండు ఎయిర్ బ్యాగులు, చాబీ స్టార్టు, నావిగేషన్ ఉన్న Bluetooth connection, music system, steering controllers ఉంటాయి. రియర్ ఏసీ వస్తుంది, four power windows, power steering, ABS brake ఉంటుంది. 1.4 S plus, 2017 May manufacturing, July registration. కేవలం 55,400 కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. రన్నింగ్ నాలుగు టైర్లు సెట్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని ఇప్పటివరకు వాడలేరు. బానెట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలేదు. డీజిల్ బండి, లీటర్కు 17-18 మైలేజ్ ఇస్తుంది. 1.4 S plus, 2017 ఐదో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఏడో నెలల రిజిస్ట్రేషన్ అయింది. మన దగ్గర 2032 వరకు దీని జీవితకాలం ఉంటుంది. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. ఈ బండి లోన్ కావాలంటే ఎప్పుడైతే టీజీ నెంబర్ చేంజ్ అవుతుందో అప్పటిదాకా లోన్ వస్తుంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్ని ఇస్తా. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. Doctor vehicle, black colour, manual transmission, 1.4 S plus, 2017 manufacturing, 17 registration. Interest ఉంటే ఆ బోర్డు మీద నా నెంబర్ 247 ఉంటుంది, నాకే కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. మీరు వచ్చి కొండవద్దు, ఇక్కడనే బండి అప్పచెప్తా. లేదనుకుంటే బై రోడ్ బండి తీసుకొచ్చి మీకు అప్పచెప్తా, 25,000 తీసుకుంటా. బానట్ మీద చిన్న గీతలు ఉన్నాయి సార్. అదే బానట్ మీద చిన్నగా ఒక కాడ గీతలు గీసిరు పిల్లలు. 9849364247 నెంబర్ నాదే సార్. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది. బంపర్ ఇడిచి పెట్టి, బంపర్ కూడా ఒరిజినల్ కానీ చెప్తున్నా. Left side chassis okay, left side apron okay, లోపల ఏబిఎస్ బ్రేకు. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. Right side apron original, right side chassis original. Engine seal ఉంది సార్, చూసుకోర్రి. ఇంజన్ గేర్ బాక్స్ ఎక్కడ ఓపెన్ కాలేదు. Hyundai Creta 1.4 E plus, sir, S plus, diesel, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. 2017 ఐదో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 2017 ఏడో నెల రిజిస్ట్రేషన్ అయింది. 2032 వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఐదింటికాయ సిల్ టైర్లు ఉన్నాయి సార్, స్టెప్నీతో సహా. బండికి అలాయ్ వీల్స్ వస్తాయి, ఏబిఎస్ ఉంటుంది, four power windows, power steering, mirror adjustment button, centre locking system ఉంటుంది. డాక్టర్ వెహికల్, కేవలం 55,133 మాత్రమే తిరిగింది. బండికి స్టీరింగ్ కంట్రోలర్స్, రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. నావిగేషన్ ఉన్న Bluetooth connection, music system, normal AC, 6 speed gear box. Customer ఏం సీట్ కవర్లు ఏం వేయించుకోలేరు సార్, షోరూమ్ నుంచి ఎట్లా వచ్చిందో అట్లనే వాడిండు, స్మెల్ వస్తుందని. మా డాక్టర్ కాబట్టి ఆయన వాడలేడు, వేసుకోలేడు. వేసుకుంటే మనం వేసుకోవచ్చు. ఢిల్లీలో సీట్ కవర్లు కావాలంటే 10,000 లోపు ఉంటాయి. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. బంపర్ ఇడిచిపెట్టి బండి మొత్తం ఒరిజినల్ సార్, ఒక్క గ్లాస్ కూడా మారలేదు. సిఆర్డిఐ డీజిల్ ఇంజన్, లీటర్కు 17-18 మైలేజ్ ఇస్తుంది.
Black colour Hyundai Creta 1.4 S+ sir ఇది. ఇక స్టెప్నీ టైర్ ఇప్పటివరకు వాడలే. గుడ్ ఇయర్ కంపెనీ 2017లోదే. దీని మీద డేట్ కూడా ఉంటుంది టైర్ మీద. కోడ్ బట్టి డేట్ చెప్పుకోవచ్చు మనం. ఇక్కడ ఉంది. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి సార్, ఎలాంటి లోన్ రాదు. లోన్ కావాలంటే మన దగ్గరికి వచ్చినాక లోన్ చేసుకోవచ్చు. ఐదుకి సిల్ టైర్లు ఉన్నాయి. కస్టమర్ ధర 7,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 2017 ఐదో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఏడో నెల రిజిస్ట్రేషన్ అయింది. 7,75,000 బండి ధర. బండి బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది sir. Hyundai Creta 1.4 S plus, manual transmission, డీజిల్ బండి, ఢిల్లీ నెంబర్. ఈ బండి మన దగ్గర మార్చుకుంటే 1,50,000 దాకా పేపర్లకు అయితే ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. ఢిల్లీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి, బండి రావడానికి 25,000 అవుతాయి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.